గారితం హెడ్ మాస్టర్ రామచంద్ర గైపా హై స్కూల్ హెడ్ మాస్టర్ బాసేవరావు సార్ గారిని వచ్చేసి ఓసల్ కాస్ జ్యువెలరీ షోర్ ద్వారా బంగార ఆభరణాలు కాకుండా బంగార ఆభరణాలు అమ్మడం ఇక్కడైతే అవసరాలు లేదా అక్కడ మేము ఆర్థిక సహకారం అందిస్తూ అక్కడ అవసరమైన ఉన్న సామాగ్రిని ఫర్నిచర్ లేదా డిజిటల్ టీవీలు అలా మేము అందిస్తూ ఉన్నాము అందులో ఈ సంవత్సరం జోస్కాస్ ఫౌండేషన్ ద్వారా సిఎస్ఆర్ ఫర్ ద్వారా మనకి ఈ సంవత్సరం మనకి రెండు ప్రైమరీ స్కూల్కు ఒక రెండు లక్షల రూపాయల వరకు ఫర్నిచర్ చేయడం జరుగుతుంది టీవీలు ప్లస్ ఫర్నిచర్ ఒక వాటర్ ప్లాంట్ కూడా అందజేయడం జరుగుతుంది అలాగే కల్లీవాడే హై స్కూల్కు సిసి కెమెరాలు స్కూల్ ప్రొటెక్షన్ కోసం ప్లస్ వాటర్ సప్లై అనేది రెండు స్కీమ్స్ జరుగుతుంది అలాగే డిజిటల్ పాఠాలు పిల్లలకి మధ్య టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి డిజిటల్ పాఠాలు రెండు డిజిటల్ టీవీలు ఆఫీస్ ఫర్నిచర్ మళ్ళీ మైక్ సెట్ అలాంటి అలాంటివి చేయడం జరుగుతుంది అది ఒక రెండున్నర లక్షల రూపాయలు పడుతున్నాయండి దీనికి సంబంధించి మా సార్ రామచంద్ర చెప్పుకోవాలంటే ఈరోజు కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా హాజరయ్యేటువంటి పెద్దలు గవర్నీయులు మన నగర మేయర్ గారు అలాగే మా ఖలీర్వాడి శంకర్ భవన్ హెడ్ మాస్టర్ గారు మరి అలాగే ఈ బ్రాంచ్ మేనేజర్ గారు వేదికపై ఉన్నటువంటి అకౌంట్స్ మేనేజర్ గారికి అట్లా ఇంతకుముందు మేనేజర్గా పనిచేసి మాకు ఇవన్నీ ఇప్పేయడానికి ప్రయత్నం చేసినటువంటి స్మితీష్ గారికి మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరికీ నాతోటి ఉపాధ్యాయులు మన రెండు పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియస్తూ మనం ఈ జోస్ బకాస్ వారికి ఒకసారి పిల్లలు గట్టిగా చప్పట్లతో అందిన ఐదారు నెలల కింద ఒక ఐదారు నెలల కింద అసలు మేము నమ్మలే మేడం గారి డివిజన్ ఏదైతే ఉందో ఆ డివిజన్లో రెండు స్కూల్స్ ఉన్నాయి అలీర్వాడీ హై స్కూల్ జెండా గల్లీ ప్రైమరీ స్కూల్ మరి ఆ మేడం గారికి ఎలా ఆలోచన వచ్చిందో మా పిల్లల మీద మా మీద మరి ఉన్నటువంటి అభిమానంతో ఆ మేనేజర్తోని మాట్లాడి మా స్కూల్లో మా ఏరియాలో రెండు స్కూల్స్ ఉన్నాయి మీ సంస్థ ద్వారా ఏదన్నా సాయం చేయగలుగుతారా అని ఆ మేనేజర్ కంటే ఆ మేనేజర్ సరాసరి మా స్కూల్కి వచ్చారు నేను జ్యోసు ప్రకాశం నుంచి వచ్చాను మాకు మేయర్ మే మేడం గారు ఏదన్నా పాఠశాలకి ఆర్థిక సాయం చేయగలుగుతారా అని అడిగారు అంటే మేము నమ్మలేకపోయాం ఇది అవుతుందా వాస్తవమేనా అది జ్యోస్ ప్రకాశం మనకు సాయం చేస్తారా ఆయన మన మేడం గారు చెప్పారు కాబట్టి కావచ్చు అని ఒక నమ్మకం వచ్చి ఆయన మీకు ఏం కావాలి మాకు ఒక లెటర్ పెట్టండి అని చెప్పారు సరే మామూలుగా నేను సార్ మాట్లాడుకొని ఒక లెటర్ అయితే ఫార్వర్డ్ చేసి ఆయన మాకు నమ్మకం చే లెటర్ నేను రాస్తాం చేస్తాం లెటర్ ఫార్వర్డ్ చేసి ఎంటర్ని మేడంకి చెప్పాం మేడం మీరు చెప్పినట్టు వాళ్ళు లెటర్ అడిగారు ఏమేమి కావాలో ఐటమ్స్తో సహా మేము ఆ అత్య మనకి ఏదైతే విద్యార్థులకు ఉపయోగపడతాయో మరి ఆ ప్రభుత్వము ఏవైతే అందిస్తలేదో ఆ క్యాప్ చేయడానికి కొన్ని మనకు అవసరమైంది ఈ లెటర్ మేనేజర్ గారికి తీయడం జరిగింది మళ్ళీ ఒక నాలుగైదు సార్లు ఫాలో చేయడం జరిగింది మేడం దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది మేడం గారు కూడా ఫాలో చేస్తూ ఉన్నారు ఆయన మాకు నమ్మకం లేదు సరే సార్ ఇక్కడ నాలుగైదు సార్లు వచ్చి మేనేజర్ గారితో కలిసాం చాలా మంచి సార్ తన కూడా చాలా దీని మీద దృష్టి పెట్టి మా స్కూల్ని చూశాడు కన్నీవాడి స్కూల్ని చూశాడు మా క్లాస్ రూమ్స్ మా పిల్లల్ని కూడా సార్ వచ్చి చూశారు చూసిన తర్వాత ఆయన కూడా ఏం బుద్ధి పుట్టిందో తెలరు కానీ ఈ స్కూల్ ఏదన్నా మనం మన జ్యూస్ బుకాస్ ద్వారా అందించాలని ఒక దృఢనిచ్చేందుకు ఆయన ఏం చేసినట్టు ఇప్పుడైతే మీకు రాదు ఇప్పుడు కష్టం ఈ ఇయర్ అయిపోయింది అంటే కొద్దిగా మేము నిరోత్సపడ్డాం అయ్యో మరి అనుకుందాం ఆయన కొద్దిసేపు కొద్ది రోజుల తర్వాత మీరు శాంక్షన్ వచ్చింది మీరు వచ్చి ఆ కొటేషన్స్ ఇవ్వండి అన్న బాగా సంతోషపడ్డాం నేను పదివారం సార్ వచ్చి నిజంగా నాకు కాదాని మళ్ళీ చాలా సాధ్యం లేని మీకు శాంక్షన్ వచ్చింది అదే చెన్నై నుంచి రావాలన్నారు మీరు కొటేషన్స్ ఇవ్వండి కేరళ కొటేషన్స్ ఇవ్వండి అంటే కగటగా అన్ని సంబంధించిన పడేషన్ మేము సబ్మిట్ చేసాం ఆ విషయం కూడా మేడం కొటేషన్ ఇచ్చిన చెప్పారు కొటేషన్ ఇచ్చిన తర్వాత అది కూడా శాంక్షన్ వచ్చింది మీరు ఆ షాప్లో పోయి సామాన్లు తీసుకోండి అన్నారు మేము పోయి షాప్లోకి అడిగాము మరి అకౌంట్లో పైసలు పడ్డాయంటే పడ్డాయన్నారు మాకు పైసలు తెలదు ఏం తెలియదు అంత ట్రాన్సాక్షన్ అక్కడ కేరళ నుంచి ఇక్కడ షాప్లో అంటే నిజంగా చూడండి వాళ్ళు కోట్ల రూపాయల మంచి మేల్వి బంగారం లాంటి వస్తువులు తయారు చేస్తూ ఒక వ్యాపార రంగంలో దిగ్గజంగా ఉంటూ ఇంకోటి తను సంపాదించిన దాంట్లో కొంత సామాజికంగా మనం కూడా ఎందుకు తోడ్పాటు అందించవద్దు అనేటువంటి ఒక ఆలోచనతోటి జోసాలూకాష్ యాజమాన్యం మరి ఈ మార్గంలో పట్టణానికి మార్గంలో ఉన్నటువంటి ఈ రెండు స్కూళ్లకు మరి దాదాపు రెండు లక్షల ఎనభై వేల దాకా బహుశా అలీవాడీ స్కూల్కి వచ్చినాయి నాకు వచ్చి రెండు లక్షల దాకా నాకు వచ్చింది నాకు వచ్చిన దాంట్లో ఫస్ట్ స్క్రీన్ టచ్ టీవీ ఈ స్క్రీన్ టచ్ టీవీ అంటే దానికి డిజిటల్ లెసన్స్ మనం పెట్టి పిల్లలకు చూపించచ్చు చాలా లాభంగా ఉంటుంది పిల్లలు కూడా బాగా అట్రాక్ట్ అవుతారు ఆ చెప్పిన అంశాన్ని త్వరగా గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి నాకు ఎప్పుడు అనిపించేది ఒక టీవీ ఉండి స్క్రీన్ టచ్ డిజిటల్ టీవీ ఉంటే పిల్లల్ని చెప్తే ఎంత బాగుంటుందో అని మా స్టాఫ్తో మా టీచర్లు ఇలా ఉన్నారు వాళ్ళతో నేను చర్చించేవాడిని ఎట్లా ఎట్లా సంపాదించాలా ఊకే ఆ టీవీలో తీర్మానం వల్ల ఇట్లా జరుపుకుండా చెప్తా ఉంటాడు వాళ్ళతో అసంటి టీవీ అయింది ఇప్పుడు మాకు ఇచ్చింది ఆ తీర్మానం వల్ల గుర్తుకొస్తుంది అయితే ఇప్పుడు చాలామంది నేను అదే చెప్పిన తీన్వారం వాడే టీవీ మాకు వచ్చింది అని చెప్పేసి అయితే అదొక టీవీ మాకు దాదాపు నైంటీ ఎయిట్ థౌసండ్ వరకు ఉంటుంది అది తర్వాత మాకు ఓల్టాస్ వాటర్ డిస్పెన్సర్ అంటే మా స్టాఫ్లో టీచర్లు తాగడానికి చల్లగా వేడి రెండు రకాల వాటర్ వస్తాయి కదా మా స్టాఫ్ కోసం అని చెప్పి అది అయితే పిల్లలకు వాళ్ళకి ఐగా చాలా ఏరియా వాటర్ సరిగా లేవు కలిసితో వాటర్ తాకున్నారు పిల్లలు ఎట్లా అంటే వాటర్ ఫిల్టర్ పెట్టారు వాటర్ ఫిల్టర్ వస్తుందో రాదో అనుకున్నది నిజంగా వాటర్ ఫిల్టర్ రావడం అంటే నేను చాలా మరి పిల్లలు మీరు గట్టిగా సర్పడదు రేపు మీకు మంచి వాటర్ దాంట్లో వాటర్ ఫిల్టర్ ఆల్రెడీ థౌజండ్ లీటర్స్ ట్యాంక్ ఫిట్ అయిపోయింది ఫిల్టర్స్ కూడా ఫిట్ అయింది ఇప్పుడు పిల్లల ఫిల్టర్ వాటర్ తాగడానికి సిద్ధంగా ఉంది మరి వాటర్ ఫిల్టర్ అరవై నాలుగు వేలైంది అరవై నాలుగు వేలు అది ఫిట్టింగ్ అయిపోయింది అన్నీ అయిపోయింది కాకపోతే ఒక మంచి వాటర్ దాంతో పక్క స్కూల్ కూడా ఈ స్కూల్ నుంచి అక్కడ కూడా ఫిల్టర్ వాటర్ సప్లై మేము అరేంజ్ చేసుకున్నాం అంటే రెండు స్కూళ్ళకు జోస్ బాస్ట్ ద్వారా ఒక మంచి వాటర్ అందుతుంది మేనేజర్ దీంతో పాటు మాకు మాకు సెట్ లేదు ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలన్నా పిల్లలతో ఏదన్నా ఏది నేషనల్ ఫంక్షన్స్ ఫిఫ్టీన్ ఆగస్ట్ ట్వంటీ జనవరి చిల్డ్రన్స్ డే ఇలాంటి వాటికి ఎలా చేయాలంటే మైండ్ సెట్ లేదని చెప్పి వాళ్ళ దృష్టికి తెస్తే అది కూడా ఇచ్చారు అది ఒక లెవెన్ థౌసండ్ దాకా అయింది తర్వాత ఈ లైబ్రరీ బుక్స్ చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది గవర్నమెంట్ నుంచి లైబ్రరీ బుక్స్ వస్తున్నాయి కానీ దాన్ని భద్రపరచడానికి సరైనటువంటి అనుమానం లేవంటే అది బుక్ సెల్ ఒక రెండు ఇచ్చారు దాదాపు సిక్స్ సెవెన్ హైట్ ఉంటుంది మొన్నది మేనేజర్ గారు మన సార్ మా చుగ్కి వచ్చి అవన్నీ చూశారు సామాన్లు కొన్ని సామాన్లు ఏమో ఇక్కడ ఉన్నాయి మాయి కొన్ని సామాన్లు ఏమో అక్కడ పెట్టారు ఈ రకంగా మాకు జెండాకల్లి తీసుకుంటూ ఈ యొక్క వస్తువుల్ని డొనేట్ చేయడం ఇది మేము మర్చిపో మేనేజర్ గారు ఇది చాలా మాకు ఒక లైఫ్లో మా సర్వీస్లో ఒక మర్చిపోలేని సంఘటన మీ జోస్ ప్రకాశం వాళ్ళు ఈ రకంగా మాకు అందించడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం దట్టు మాకు ముఖ్యంగా మేడం గారికి మేడం గారికి చెప్పాలి ధన్యవాదం అసలు కృతజ్ఞత ఎందుకంటే రిస్క్ తీసుకొని మేడం గారు ఏరియాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ మీద ఎప్పుడైతే మేయర్ అయినరో మేర్ అయిన తెల్లారావి స్కూల్ మీద ఎడ్యుకేషన్ మీద పడ్డారు నిజామాబాద్ చాలా మంచి పరిణామం ప్రతి స్కూల్ పోవడం చూడడం అదేమైనా సమస్యలు ఉంటే అక్కడ కలెక్టర్ గారు ఎప్పుడు కూర్చున్నప్పుడు కలెక్టర్ చెప్తుండే మేడం పోలీస్ మాట్లాడుతుంది సరే మేడం హయాంలో మరి మాకు ఈ మాకు కలిగిన వాటికి ఈ రకంగా వస్తువులు అందించడం చాలా ధన్యవాదాలు సార్ మీకు ఏ విధంగా కృతజ్ఞత చెప్పాలో కూడా నాకు మాటలు రావడం లేదు కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయం కాబట్టి నాకు ఇచ్చినటువంటి అవకాశం అరవై వార్షికోత్సవ దినోత్సవ సందర్భంగా జో సార్ నిర్వహించినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన మేయర్ గారికి తర్వాత ఈ జోస్ అనుక ఈ బ్రాంచ్ మేనేజర్ గారు శ్రీ గణేష్ గారికి తర్వాత ఆఫీసర్ గారికి తర్వాత నా స్కూల్ జెండా కలిగి కాంప్లెక్స్ దాంట్లో వస్తుంది ఆ యొక్క హెడ్ మాస్టర్ పూర్వ హెడ్ మాస్టర్ రామచంద్ర అక్బాట్ సార్కు తర్వాత మా స్టాఫ్ విద్యార్థులు విద్యార్థులకి తర్వాత ఇక్కడ జోస్ అనుకూల మిగతా స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా స్కూల్ మీ అందరికీ తెలుసు ఒకప్పుడు నైన్టీన్ ఫార్టీ కన్నా వందల ఏడు ఎనిమిది జిల్లాలకు హిందీ మీడియం కేంద్రంగా బస్ స్టాండ్ పక్కన ఉండేది దాన్ని విడదీసేసి అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఒకటి నాగారము తర్వాత ఒక్కొక్కటి ఆటో నగర్కు చేంజ్ చేయడం జరిగింది ఎప్పుడైతే ఇక్కడ నాగారంతో చేంజ్ చేయడం జరిగిందో స్థలాభావం వల్ల కొత్తగా కట్టడ కన్స్ట్రక్షన్ తర్వాత ఇంకా ఎలాంటి ఎమ్యూనిటీస్ లేకుండా స్కూల్లో చాలా ఇబ్బందులు ఉండేవి నేను ఎప్పుడైతే అక్కడ ఇన్ఛార్జిగా తీసుకున్నానో అప్పుడు మేడంగారు ఆ వాళ్ళు కౌన్సిలర్గా అలాగే మా అదృష్టం మేయర్గా ఎన్నికయ్యి అక్కడ ఉండడం అన్నది ఆ పాఠశాల అదృష్టంగా భావిస్తున్నాయి మేడం గారు అడిగారు మీకు ఏం కావాలి అని ఈ అవసరాలు మాకు అయ్యి అని అన్నాను అనగానే నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి వారు ఇది కన్సల్ట్ చేయడము తర్వాత వేరే వేరే కార్యక్రమాల్లో కలవడం వల్ల వారిని ఒప్పించి మా రెండు పాఠశాలకు కూడా ఏవే ఎమ్యూనిటీస్ అవసరమో అవన్నీ కల్పించినందుకు గారికి అట్లానే మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మా అవసరాలకు తెచ్చినటువంటి ఈ అరవైవ వార్షికోత్సవ సందర్భంగా సిక్స్టీఎత్ యానివర్సరీ డే సెలబ్రేషన్ సందర్భంగా మాకు ఆ వస్తువులన్నీ కూడా ఇవ్వడం అన్నది జోస్ అబ్బుకాస్ వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఈ ధన్యవాదాలు అన్నది మా పాఠశాల ఉపాధ్యాయులు పేరెంట్స్ తర్వాత పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ చాలా పేరెంట్స్ స్టూడెంట్స్ మా హ్యాపీటేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కూర్ దేర్ ఆల్సో మైగ్రేటెడ్ ఫ్రమ్ మహారాష్ట్ర పీపుల్ ఆర్ మోన్ మోస్ట్ ఆఫ్ దిస్ జాతీయ సో వాళ్ళందరూ కూడా థ్యాంక్ ది జోస్ కాస్ ఆర్గనైజేషన్ అండ్ ఫౌండేషన్ ఆల్సో అల్ కాస్ ఫౌండేషన్ సో అక్కడ ముఖ్యంగా ఏంటి అంటే రెండుగా విభజించినప్పుడు ఏమైంది అంటే ఏదొచ్చిన గవర్నమెంట్ వసతి ఒకటే స్కూల్ కొన్ని అటెల్త్ అయి కొన్ని వస్తాయి అక్కడ ఇబ్బంది అయింది హై స్కూల్ ఉర్దూ మీడియంకు మూడు టీవీలు వచ్చినాయి తెలుగు మీడియంకు లేవు మేడం అదే చెప్పాను ఇట్లా తెలుగు మీడియంకు లేవు మేడం అని అంటే గారు స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకుని చెప్పడం వల్ల మాకు డెబ్బై ఐదు ఇంచుల రెండు టీవీలు వచ్చినాయి చాలా అంటే దాని ద్వారా ఏమవుతుందంటే పిల్లలకు మన చిన్నపిల్లలనే చూడండి ఏదైనా టీవీని పెడితే ఏదైనా కానీ కంటిన్యూ చూస్తుంది కానీ చెప్పితే బోర్ వస్తుంది అట్లానే నేషనల్ లెవెల్లో స్టేట్ లెవెల్లో అన్ని లెసన్స్ బాగా చెప్పబడ్డాయి అట్రాక్టివ్గా తయారు చేయబడ్డాయి ఇన్ఫర్మేటివ్గా ఉన్నటువంటి లెసన్స్ అన్నిటి కూడా దాన్ని క్రోడీకరించడం జరిగింది అవన్నీ కూడా టీవీ ద్వారా ఈ పేద విద్యార్థులందరూ కూడా చూడటం జరుగుతుంది దా తద్వారా వాళ్ళు ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా ప్రైవేట్ స్కూల్లో కూడా లేదు టీవీలు కానివ్వండి కూడా సో ప్రైవేట్ స్కూల్లో కూడా లేని ఈ స్కూల్కు రావడం అన్నది చాలా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము అసలు దాంతోపాటు హెడ్ మాస్టర్ చైరు తర్వాత టేబుల్ తర్వాత చైర్స్ ఫర్నిచర్లు ఇవ్వడం అట్లానే సీసీ కెమెరా ప్రొటెక్షన్ కోసం రావడం మా అదృష్టము ఇవన్నీ కలిపి దాదాపుగా మాకు రెండు లక్షల ఎనభై ఐదు వేల వరకు ఐటమ్స్ అన్నీ కూడా ఈ జోస్ అలుకాస్ ఫౌండేషన్ ద్వారా మేము తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా వారిని తర్వాత మేడం గారిని మేము ప్రత్యేకంగా మా పాఠశాల పేరెంట్స్ టీచర్స్ తర్వాత స్టూడెంట్స్ నుంచి వారికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు ఈరోజు జాస్ ఏదైనా సరే ఇదే అంటే నేను అలా షాప్కి వెళ్ళినా కూడా కొనడానికి మాత్రం వస్తాను ఈరోజు ప్రస్తుతం అంటే ఈరోజు ఈ విధంగా ఒక స్కూల్కి వాళ్ళు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞతగా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేది చాలా ఆనందదాయకం అలాగే చాలా గొప్ప విషయం కూడా ఎందుకంటే అందరూ కూడా ఈ విధంగా ఆలోచిస్తే సమాజంలో చాలా మందికి స్కూల్స్ స్కూల్స్ అనే కాదు ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి పిల్లలకు అక్కడ ఉన్నటువంటి కి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది చాలా చక్కటి కార్యక్రమం ఇందులో ముఖ్యంగా జాసనస్ వారి యాజమాన్యం వారి చైర్మన్ గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఎందుకంటే వారికి ఇది మంచి ఆలోచన వచ్చింది కేవలం మనము వ్యాపారం చేస్తున్నాం మన లాభాలు లభిస్తే సరిపోతుంది అని అనుకోకుండా సమాజానికి కూడా సేవ చేయాలి మనం సంపాదించుకున్న దాంట్లో ఒక ఐదు పైసలు పది పైసలు ప్రజలకు కూడా మనము సహాయం చేయగలిగితే బాగుంటుంది అని ఒక మంచి ఆలోచనతో ఈ విధంగా ప్రతి సంవత్సరం ఒక టార్గెట్ పెట్టుకొని ఇంత అమౌంట్ ఈసారి ఎవరికైనా మనము అంటే చాలా నీడ్ఫుల్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని ఏదైతే ఆలోచన చేశారో నిజంగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని ఈసారికి మనం స్కూల్ని చూసాం మన మళ్ళకుముందేమో గవర్నమెంట్ హాస్పిటల్కి ముప్పై లక్షల బస్సుని కూడా పరివడం జరిగింది ఇలా ప్రతి సంవత్సరం కూడా ఏ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి అక్కడ అవసరం ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా మంది నిరుపేదలే వస్తుంటారు అక్కడికి పేషెంట్స్ చాలా మంది ఉంటారు అక్కడ కూడా ఒక బస్సు ఇవ్వడం అనేది అంత చిన్న విషయం కాదు థర్టీ ల్యాక్స్ అంటే నిజంగా అది నిజంగా చాలా గొప్ప విషాదృదయం అనుకోవాలి వాళ్ళ చైర్మన్ గారికి వాళ్ళ సిబ్బంది వాళ్ళందరి కూడా చాలా చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఈసారి అదృష్టం నాకు నాకని కాదు మా పిల్లలే అనుకోండి ఎందుకంటే వాళ్ళంతా నిరుపేద పిల్లలే వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడాను లేబర్ కూలిపడికి వెళ్తే కానీ చదువులు కానీ పుట్ట కానీ నిన్నని ఫ్యామిలీస్ అవి వాళ్ళకి ఆ గవర్నమెంట్ నుంచి వస్తున్నప్పటికీ కూడా వాళ్ళకన్నీ కూడా ఫుల్ఫిల్ కావు ఈ విధంగా ఇప్పుడు మీరు ఇచ్చిన ఏవైతే టీవీస్ ఉన్నాయో అలాగే మంచి ఫిల్టర్ వాటర్ వస్తుందో దానివల్ల వాళ్ళకి ఇంకా మంచి ఫుడ్తో పాటుగా మంచి వాటర్ ఎందుకంటే ఇప్పుడు కంటామినేటెడ్ వాటర్ బయట ఎక్కడ చూసినా కూడా వైరల్ ఫీవర్స్ ఎక్కడ చూసినా కూడా అందరికీ కూడా వ్యాధులు జబ్బులతోనే ఉంటున్నారు ఇట్లాంటి సమయాలలో మీరు ఇచ్చినటువంటి వాటర్ డ్రింకింగ్ వాటర్ తో వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది అలాగే ఎడ్యుకేషన్ కి సంబంధించి మరి ఆ టీవీలలో కూడా పిల్లలు అది చూసి చదువుకున్నారు అని అంటే చాలా చక్కగా వాళ్ళకి అర్థమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది చాలా యూస్ఫుల్ థింగ్స్ మా హెడ్ మాస్టర్స్ ఇద్దరు కూడాను పిల్లల అవసరాలను గమనించి వాళ్ళ కొటేషన్ మీకు ఇవ్వడం మీరు వెంటనే దాన్ని అమలు చేసి వాళ్ళకు వచ్చే విధంగా చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు ముఖ్యంగా ఇందులో నరేంద్ర గారు నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఎందుకంటే పాపం నేనంటే ఇన్నిసార్లు కాల్ చేస్తాను అన్న ఏమైంది వచ్చింది అన్న ఏమైంది ఇక్కడ వచ్చింది అని ఎందుకంటే వాళ్ళ మేనేజర్ ఎవరు మేడం మారామో వాళ్ళు రావాలి అని చెప్పేసి కొద్దిగా డిలే చేశారు అయినప్పుడే లాస్ట్ కి మా పిల్లలు ఇక్కడి నుంచి మీరు ఇచ్చారు మా సార్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు మేడం మీ అందరికి హెల్ప్ అయినా పిల్లలు ఎంత సంతోషమైనా మా ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం కోసం ఇవి మీకోసమేనా సండే అయినా మీకోసం మీరు వచ్చారు అందరికీ హ్యాపీ కదా డిజిటల్ పెడతారు మంచిగా ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు బాగుండాలి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని వీళ్ళంతా కూడా కష్టపడుతున్నారు ఇప్పుడు నా ద్వారా ద్వారా మీ అందరికీ అందరికి వారికి మనస్ఫూర్తిగా మీరు థ్యాంక్స్ చెప్పాలి మీరు చెప్పండి ఒకసారి మీ మాట మీ మాట చెప్పండి కూర్చోండి ముందుకు వెళ్తారని చెప్పేసి పిల్లలకి నేను ఆశీర్వదిస్తూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా నిజామాబాద్లో ఇప్పుడే కాదండి మీకు వీళ్ళైతే ఇంకా ముందు కూడా మాకు ఇంకేదైనా సహాయం చేసినా కూడా ఇంకా సంతోషం ఎందుకంటే మీకు తెలుసు మీరు వెళ్ళి చూసారు స్కూల్స్ ఆ ఏరియా ఎలా ఉందో మీ అందరికీ కూడా తెలుసు ಇಂಥ ಮುಂದೆ ಏನಾದ್ರೆ ಮೇವಲ್ಲೇ ಚೆಗುತ್ತೆ ಮಾಾರು ಅಂದ್ರೆ ಸಭಾ ಮುಖ ಮಿಮಲ್ಲಿ ಕೋರು ಮುಗಿಸ್ತಾನು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್